హాయ్, హలో, నమస్తే, welcome to VTV. నేను మీ మధు. ఇక గత రెండు మూడు రోజులుగా చాలా ఉక్కపోతతో ఉన్న వాతావరణం ఒకేసారి మారిపోయింది. ఈరోజు మధ్యాహ్నం నుండి వాతావరణము మా వాతావరణంలో మార్పులు కనిపించాయి. వాతావరణ మార్పులకి గల కారణాలు ఈ నాలుగు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తాయి అని చెప్పేసి ఐఎండీ వారు సూచిస్తున్నారు. అందులో ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో మాత్రం కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, భద్రాద్రి, ఏపీలో ఏపీలో కూడా నంద్యాల, వైజాగ్, అనకాపల్లి జిల్లాలలో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎక్కడికైనా ప్రయాణాలు వెళ్ళాలి అనుకునేవారు జాగ్రత్తగా ఉండి ఈ ప్రయాణాన్ని అంటే వర్షాలకు అనుకూల అనుకూలతను చూసుకొని వెళ్ళాల్సిందిగా మేము కూడా మా టీవీ తరఫున కోరుకుంటున్నాం, వీటీవీ తరఫున. So keep watching on V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.